తెలంగాణలో ఫోన్ tapping case సంచలన వివరాలతో రాజకీయ వర్గాలను కుదిపేస్తోంది. 2018 అసెంబ్లీ ఎన్నికల సమయంలో అక్రమ ట్యాపింగ్ జరిగినట్టు సిట్ దర్యాప్తులో ఆధారాలు కూడా లభించాయి. ఇక స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి Praneeth Rao task force DCP Radhakishan రావుకు సమాచారం అందించి రాజకీయ నాయకుల ఫోన్స్ ను ట్యాప్ చేసినట్టు తేలింది. ఈ ట్యాపింగ్ ఆధారంగా టీడీపీ నాయకులు భవ్య ఆనంద్ ప్రసాద్ కు సంబంధించిన 70 లక్షలను ప్యారడైజ్ వద్ద సీజ్ చేశారు. 2018లో శేరిలింగంపల్లి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన భవ్య ఆనంద్ ఈ కేసులో కీలక వ్యక్తిగా మారారు. ఇక ఈ ఘటన బీఆర్ఎస్ పాలనలో ప్రత్యర్థులను అణిచివేసే కుట్రను బయటపెట్టింది. దుబ్బాక ఉప ఎన్నికల సమయంలో కూడా ఇదే phone tapping కొనసాగినట్లు సిట్ గుర్తించింది. బీజేపీ నాయకుడు రఘునందన్ రావు బంధువుల నుంచి బేగంపేటలో 1 కోటి రూపాయలు సీజ్ చేసినట్టు కూడా రాధాకిషన్ రావు బృందం వెల్లడించింది. మాజీ సిట్ చీఫ్ ప్రభాకర్ రావు ఆదేశాలతో ఈ దర్యాప్తు జరిగినట్టు సూచిస్తోంది. ఈ కేసులో బీఆర్ఎస్ హయాంలో అక్రమ నిఘా వ్యవస్థను కూడా బహిర్గతం చేస్తోంది. ఈ ఆధారాలు మాజీ ముఖ్యమంత్రి kcr ప్రమేయంపై సందేహాలను రేకెత్తిస్తున్నాయి. మునుగోడు ఉప ఎన్నికల సమయంలో కూడా phone tapping జరిగినట్టు సమాచారం. నల్గొండ కాంగ్రెస్ నాయకుల అనుచరుల నుంచి 3.50 కోట్లు స్వాధీనం చేసినట్టు సిట్ తెలిపింది. ఇక ప్రభాకర్ రావు ఆదేశాలతోనే టాస్క్ ఫోర్స్ టీం రంగంలోకి దిగినట్టు వెల్లడవుతోంది. Inspector Srinath Reddy Gandhinagar police station పరిధిలో రెక్కీ నిర్వహించారట. ఈ చర్యలు రాజకీయ ప్రయోజనాల కోసం జరిగినట్టు దర్యాప్తు సూచిస్తోంది. ఇక ఈ కేసు తెలంగాణ రాజకీయాల్లో పెను వివాదాన్ని సృష్టించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రత్యర్థులను బలహీనపరచడానికి అక్రమ ట్యాపింగ్ ను ఆయుధంగా ఉపయోగించినట్టు కూడా ఆరోపణలు గుప్పమంటున్నాయి. సిట్ దర్యాప్తు మరింత లోతుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ఆధారాలు kcr పై చట్టపరమైన పరిణామాలను తీసుకురావచ్చు. ఇక ఈ ఘటన ప్రజాస్వామ్య విలువల్ని కూడా కాపాడే అవసరాన్ని నొక్కి చెప్తోంది.